అందరికీ నమస్కారం అండి. పోరంకి చేపలకుండి రోడ్లో రెండు వందల అడుగుల రోడ్డు అండి ఇది. బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర ఉంటుంది ఇది. జనచైతన్య వెంచర్ అండి ఇది. నాన్ లేఅవుట్, ముప్పై మూడు అడుగుల రోడ్డుతో పడమర ఫేసు రెండు వందల ఇరవై గజాలు ఉందండి. ఇన్వెస్ట్మెంట్ చాలా రీజనబుల్గా వస్తుంది. ఇది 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 వచ్చి భ్రమర ప్రాజెక్ట్ అండి ఇది. ఈ పైన వచ్చి ఎస్బీఐ కాలనీ. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద హౌసింగ్ ప్రాజెక్టులు జరుగుతూ ఉన్నాయండి. ఈ బందర్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర ప్లస్ ఇక బూమింగ్ డెల్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి, కనిపించే బిల్డింగ్ అది. దానికి ఆపోజిట్లోనే పెద్ద ప్రాజెక్ట్ ఒకటి బందర్ రోడ్డు దగ్గరలో ఒకటి జరుగుతూ ఉంది. ఇది నాన్ లేఅవుట్ కింద ఉంది. ఇగో ఇది దారి. ఈ దారిలో లోపలికి ఇన్వెస్ట్మెంట్ అండి, ప్రజెంట్ ఏం కాదు, ఇన్వెస్ట్మెంట్ ఇది. పదహారు వేలకి ఇస్తారండి ఫైనల్గా, గజం పదహారు వేల రూపాయలు. లోపల ప్రాజెక్టులో ముప్పై రెండు వేలు రీసేల్ ఫ్లాట్ జరిగిందండి భ్రమరాలో. పదహారు వేల రూపాయలు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళకి అవకాశం, ఇన్వెస్ట్మెంట్ మంచి. ఈ లైవ్లో చూడండి, నేను చెప్తున్నాను కదా, దయచేసి మీరు వచ్చి లైవ్లో చూసి స్థితిగతులు చూసుకుని మీరు ఎంచుకోండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.